మేడం కసిందేనో అన్యాయంగా
కలెక్టర్ డైరీ కూడా ఇలా ఉంది. అయినా
असली आरसे सारे के तो काय के रहोय।
కలెక్టర్ మేడం ఇచ్చినా కూడా, లెటర్ ఇచ్చినా కూడా మేడం ఇక్కడ విజయలక్ష్మి మేడం స్పందించడం లేకపోవడం బాధాకరం.
కలెక్టర్ ఆర్సీ సార్ స్పందించలేదు, స్పందించడం లేదు.
ఎందుకంటే ఒక స్టూడెంట్ని కానీ ఇక్కడ విద్యార్థులను కానీ మేడం చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది.
స్టూడెంట్ లోపల రానియట్లేదు మాకు. పది రోజుల నుంచి మూడు రోజుల నుంచి
మేడం ఏ విధంగా విద్యార్థులను పట్టించుకోకపోవడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని మానసికంగా వాళ్ళని గురి చేయడం, వాళ్ళేమో ఈరోజు ప్రాణాపాయ స్థితిలో డెటాల్ తాగడము, వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు విద్యార్థులు.
గేట్ నుంచి లోపల రానియకపోయడం. మాది కోదాడ కోదాడ నుంచి నూట యాభై కిలోమీటర్ల నుంచి వస్తాం. మూడు నాలుగు రోజుల నుంచి జరిగినాం.
ఈరోజు వాళ్ళు వాళ్ళ బాధని ఈరోజు మన ప్రెస్ విలేకరు ద్వారా మా జనసేన పార్టీకి వాళ్ళ బాధని విజ్ఞప్తి వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు.
ना।
వాళ్ళ బాధని వింటుంటే మాకు చలించిపోతున్నాం మేము. ఎందుకంటే విద్యార్థులు ఇప్పుడు ప్రభుత్వాలు నిధులు ఎన్నో కోట్లు ఇక్కడ మంజూరు అవుతూ ఉంటుంది. ఆ డబ్బులన్నీ ఎక్కడ పోతుందో కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడు కూడా ఈ బాధితురాలు పాపం ఒక గిరిజన బిడ్డ, మా ఈ హాస్టల్లో చదువుతున్న మా గిరిజన బిడ్డ ఈరోజు ఆమెకు ఎన్ ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడుతుంది అనేది కూడా ఆమె నోరుతోటి ఆమె మాటల ద్వారా ఈరోజు తెలియజేయడం జరిగింది. ఆమెకు టీసీ వల్ల ప్రాబ్లమ్స్ కానీ ఎందుకు ఆమెకు నెగ్లెక్ట్ చేయడం, ఆ పైన నిర్లక్ష్యం వహించడం కూడా జరుగుతూ ఉంది. కావున ఖచ్చితంగా కలెక్టర్ ఈ విషయాన్ని స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ఫోన్ ఎక్కేషన్.